Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమపత్రిక 1వ అధ్యాయం 2వ వచనం. అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ అంటున్నాడు. ఎంత చక్కని మాటో కదా. అంటే యేసుక్రీస్తులోకి వచ్చినప్పుడు మరి అందరూ కూడా ఆయన పరిశుద్ధుడు కనుక అందరూ పరిశుద్ధంగా ఉండాలి. ఆయన కూడా అదే కదా చెప్తున్నారు, నేను పరిశుద్ధుడని కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని. కాబట్టి అలా మనందరం కూడా ఉండాలని, అలా పిలువబడిన వారికి అందరికీ అని చాలా చక్కగా రాస్తున్నాడు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నువ్వు పరిశుద్ధంగానే ఉన్నావా? క్రీస్తు నీ జీవితంలోకి వచ్చాక కూడా ఇంకా నువ్వు పాపంలోనే ఉంటున్నావా? పాత రోత జీవితంలోని పాపాన్ని కొనసాగిస్తూ ఉన్నావా? మరి పరిశుద్ధంగా ఉండాలంటే ఖచ్చితంగా దానికోసం నువ్వు పిలువబడ్డావు. ప్రభులాగా నువ్వు అన్ని విషయాల్లో ఉండాలి. నీ దేవుని సారూప్యంలోకి నువ్వు మారితేనే మరి నీకు అన్ని విషయాల్లో ప్రభు సహాయం చేస్తారు. కాబట్టి ఒకసారి ఆలోచించు. పౌలు మాటలు ఈరోజు మరి అలనాడులో రోమా సంఘానికే కాదు కానీ ఈరోజు మనందరితో కూడా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మరి పౌలు కేవలం రోమా సంఘానికే కాదు, అది పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధులుగా మారండి, లేదా పరిశుద్ధులుగా పిలువబడిన వారు అని మాట్లాడుతుంది ఈరోజు అందరితో కూడా. కాబట్టి ఈరోజు ఒకసారి సహోదరి సహోదరుడు నీవు ఆలోచించు. నీవు ప్రభు రక్తంతో కడగబడ్డావా? ఆయన రక్తంతో నీ పాపాలన్నీ కడిగేసుకున్నావా? లేదా ఇంకా పాత రోత జీవితంలోని పాపాలని కొనసాగించుకుంటూ వెళ్తున్నావా? మరి నీ జీవితం ఏంటి? నీ పరిస్థితి ఎలా ఉంది? ఒకసారి ఆలోచించు. ఇంతవరకు ఒకవేళ నువ్వు అటువంటి పాపపు జీవితంలోనే ఉంటే గనక ప్రభు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఈ వాక్యం నీ వద్దకు వస్తుందంటే ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా ఆ పాపాన్ని విడిచిపెట్టు. ఏ విషయంలో పాపం నుంచి బయటికి రాలేకపోతున్నావు? ఒక సినిమాను వదలలేకపోతున్నావా? ఒక సీరియల్ వదలలేకపోతున్నావా? ఒక బూతు మాటలు వదలలేకపోతున్నావా? ఇంకా కోపంలోనే అలాంటి ద్వేషము, కోపము, అసూయ, గర్వము, అహంకారము, ఇలా ఏదైనా పాపంలోనే నీవు ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. వీటన్నిటి నుంచి నువ్వు బయటకు వచ్చి ప్రభుకి ఇష్టమైన విధంగా మారు. ఆయనలాగా నువ్వు కూడా పరిశుద్ధుడిగా మారాలి. అప్పుడే నీకు పరలోకంలో ప్రవేశం ఉంటుంది. హేయమైనదేది పరలోకంలో ప్రవేశించదని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది. కాబట్టి నీ ప్రభులాగా నువ్వు అన్ని విషయాల్లో కూడా ఆయన సారూప్యంలోకి నువ్వు మారగలగాలి. ఆమేన్.